హాయ్ అండి అందరికీ, welcome to AM 5 Gardening. ఇక్కడ మీరు చూస్తున్న మొక్క వచ్చేసి ఇది ధవనం మొక్క. ఈ మొక్కని నర్సరీ నుంచి అయితే తెచ్చుకున్నాను. చాలామందికి మరువమన్న దవనం మొక్క అన్న చాలా ఇష్టంగా ఉంటుంది. నాకు కూడా అదేవిధంగా చాలా ఇష్టము. ఎందుకంటే దీని నుంచి వచ్చే సువాసన అనేది చాలా బాగా ఉంటుంది. చాలామంది ఈ మరువాన్ని దవనాన్ని పెంచడంలో అయితే సక్సెస్ అవ్వరు. ఎందుకంటే ఆ మొక్క కొన్ని రోజులు మనం తెచ్చుకున్నాక కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత చనిపోతూ ఉంటుంది. నా దగ్గర మరువం అయితే నేను బతికించుకోగలిగాను. ఈసారి దవనాన్ని కూడా ఎలాగైనా బ్రతికించుకోవాలి. చూడండి, దీనికైతే ఈ విధంగా కొన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఆ తర్వాత అవి డ్రై అయిపోయాయి. ఈ విధంగా అయిపోతున్నాయి. వీటిని నలిపి చూస్తే ఎలా ఉందంటే సేమ్ మన బంతిపూలు డ్రై అయిపోతే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. కాకపోతే ఇవి చిన్నగా ఉన్నాయి. వీటిని నలిపైతే నేను వేస్తున్నాను. నాకు తెలిసి ఇవి సీడ్ ఏమైనా ఫామ్ అయి ఉంటుంది అనిపిస్తుంది. నేనైతే వేస్తున్నాను, చూద్దాము మనకి మొక్కలు వస్తాయా రావా అనేది.